Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ పథకం ప్రారంభించాడు సీఎం చంద్రబాబు గారు. దీపావళి కానుకగా అందరి ఇళ్లల్లో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో ఈ దీపం 2 పథకాన్ని ప్రారంభించాడు. ఈ పథకానికి అందరూ అర్హులా? దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి? ఈ ఉచిత గ్యాస్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, సీఎం చంద్రబాబు దీపావళి కానుకగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక శుభవార్త అనేది అందించాడు. అదే ఉచిత గ్యాస్ పథకం. సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. అందులో మొదటి సిలిండర్ అనేది నవంబర్ 1వ తేదీ నుండి అప్లై చేసుకోవడానికి ప్రారంభమైంది. రాష్ట్రంలో దాదాపు 1,50,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో అర్హులైన వారికి ఉచిత గ్యాస్ పథకం అనేది అందుతుంది. ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారికి ఈ గ్యాస్ అనేది అందుతుంది. ఈ ఉచిత గ్యాస్ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఉచిత గ్యాస్ పథకం అనేది ఎక్కడ అప్లై చేసుకునే అవసరం లేదు. సంవత్సరానికి 3 సిలిండర్లలో ఒక సిలిండర్కు బుకింగ్లు స్టార్ట్ అయ్యాయి. ఈ బుకింగ్ అనేది నవంబర్ నుంచి మార్చి వరకు ఉంటుంది. నవంబర్ నుండి మార్చి లోపు ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి డబ్బులు అనేవి జమ అవుతాయి. ఇప్పటికే సీఎం చంద్రబాబు గ్యాస్ కంపెనీలకు డబ్బులు అనేది అందజేశారు. మన ఇంట్లో సిలిండర్ అయిపోయిన తర్వాత డబ్బులు కట్టి సిలిండర్ తీసుకోవాలి. తర్వాత ప్రభుత్వం 48 గంటల్లో ఆ డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ చేస్తుంది. ఈ జమ చేసే డబ్బులను ఇప్పటికే గ్యాస్ కంపెనీలకు సీఎం చంద్రబాబు అందజేశారు. ఏపీలో ఉండే వారికి మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఇంకా చాలామంది ఏమంటున్నారంటే, ఫ్రీ గ్యాస్ పథకం కదా, ఇంకెందుకు డబ్బులు కట్టాలి అని అంటున్నారు. లేదండి, మనము మొదటగా డబ్బులు కట్టి గ్యాస్ తీసుకోవాలి. గ్యాస్ తీసుకున్న తర్వాత 48 గంటల లోపు మన డబ్బులు అనేవి మన అకౌంట్లో పడతాయి. ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా గ్యాస్ ఆఫీస్లో ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలా చేసి ఉంటేనే ఈ డబ్బులు అనేవి మీకు జమ అవుతాయి. ఏప్రిల్ 2025 నుండి సంవత్సరానికి 3 సిలిండర్లలో రెండవ సిలిండర్ బుకింగ్ ప్రారంభమవుతాయి. మొదటి బుకింగ్ నవంబర్ నుండి మార్చి వరకు ఉంటుంది. ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే మా వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.